ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారికి హృదయపూర్వక నమస్కారం భారతదేశానికి అభివృద్ధితో పాటు కావాల్సిందే సమాజానికి భారతదేశపు సమాజానికి గుండె ధైర్యం శత్రు దేశాల మీద పోరాడగలిగే శక్తి ముందుకొస్తుంటే నిలవరించగలిగే శక్తి కశ్మీర్ మనది కాదు అంటే ఇది మనది అని చెప్పి ఆర్టికల్ త్రీ సెవెంటీని రద్దు చేసిన బలమైన మనందరికీ ప్రియత్వమైన నాయకులు ఈ దశాబ్ద కాలంలో ఒక్క ఉగ్రవాది కూడా భారతదేశం వైపు కన్నెత్తాలంటే భయపడే పరిస్థితికి మొత్తం ఏక మొత్తం భారతదేశాన్ని కన్యాకుమారి నుంచి కశ్మీర్ వరకు భారతదేశాన్ని ప్రపంచ చిత్రపటంలో మనందరికీ గర్వంగా నిలబెట్టిన వ్యక్తి శేషేంద్ర గారి కవిత చదువుతున్నప్పుడు నాకు నరేంద్ర మోదీ గారు గుర్తొస్తారు సముద్రం ఒకరి కాళ్ళ దగ్గర కూర్చొని మరగదు పార్వతం ఎవడికి వంగిస్తాం చేయదు తుఫాను కొంత చిత్తం అనడం మెరగదు నేనింతా కలిపి మట్టే కావచ్చు కానీ గొంతెత్తితే జెండాకున్నంత పొగరుంది ప్రధానమంత్రి గారు గొంతెత్తితే భారతదేశ ప్రతి భారతీయుడు వెన్ను ప్రతి అణువణువు కదులుద్ది కేవలం సంక్షేమం కాకుండా అభివృద్ధి ప్రతి ఒక్కరికి ఉపాధి పరిశ్రమలు ప్రతి ఒక్కరికి మనకి సాగునీరు తాగునీరు ఇలాంటివన్నీ ప్రొవైడ్ చేయగలుగుతా ఉన్నారు ముఖ్యంగా ప్రధానమంత్రి గారు చేస్తున్న ఈ పథకాలని రాష్ట్ర ప్రభుత్వం ఎలాగ రాష్ట్ర ప్రభుత్వం ఎలాగా దీనిని వైసీపీ పథకాలుగా చేసుకుంటుందో ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన పథకాన్ని వైఎస్ జగన్ ప్రభుత్వం వైఎస్ఆర్ ఫసల్ బీమా యోజన కింద తొంభై శాతం రైతులకి తీసుకొని కూడా అందించలేదు ప్రీమియం ఇవ్వకపోవడం వల్ల ప్రధానమంత్రి గారి బీమా యోజన పథకాన్ని పేరు మార్చి కూడా ఇవ్వలేదు ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి నుంచి ప్రభుత్వం నుంచి నిధులు వచ్చినా కానీ దానికి తగ్గ నిధులు ఇవ్వకపోవడం వల్ల రైతులు నష్టపోయారు పిఎం పోషణ ప పథకం నుంచి చిన్న బిడ్డలకి ఫ్రీ లంచెస్ కానీ మధ్యాహ్నం పూట ఉచిత భోజనాలు కానీ ఇస్తా ఉంటే దానిని వైఎస్ జగన్ వైఎస్ఆర్ సంపూర్ణ పోషణ కింద మార్చుకున్నారు మిషన్ వాత్సాలయ మిషన్ శక్తి ఈ పథకాలని జగన్ వైఎస్ ప్రభుత్వం జగన్ అన్న గోరుముద్ద జగన్ అన్న పాలుగా దాన్ని ప్రధానమంత్రి గారి పథకాలని మనకి రాష్ట్ర పథకాలుగా చేస్తా ఉన్నారు జగన్ జాతీయ ఉపాధి హామీ పథకాలని ఇళ్ళకి మళ్లించి అలాగే కేంద్రం ఇస్తున్నా ప్రధానమంత్రి గారిస్తున్నా ఒకటి లక్ష ఎనభై వేల రూపాయలు ఒక్కొక్క ఇంటికి ఇస్తా ఉంటే దానికి వైఎస్ జగనన్న కాలనీలు పేరు పెట్టుకున్నారు అలాగే మనకి ప్రతిరోజు ముప్పై ఎనిమిది కిలోమీటర్ల హైవే నిర్మితం జరుగుతుంది ప్రధానమంత్రి గారి నాయకత్వంలో మనకి కావాల్సింది ఈ రోజున నేను ప్రధానమంత్రి గారిని కేంద్ర నాయకత్వాన్ని ఒకటే కోరుకున్నాను మాకు లక్షలాది యువతున్నారు మేమున్న జాతీయ మనకి ఛానల్లో కూడా చెప్పాను ఆంధ్రప్రదేశ్ భారతదేశ తాలూకు పేట్రియ దేశ భక్తిని అణువణున గుండెలో నింపుకున్న సమాజం ఇది పింగళి వెంకయ్య గారు మువ్వెన్నెల జెండాని రూపుదిద్దిన రూపశిల్పి పింగళి వెంకయ్య గారు మా అందరికీ జాతీయోద్యమం జాతీయ స్ఫూర్తి హిమాలయ పర్వతం అంతా ఉంది మేము కోరుకునేది కూడా ఈ రోజున ఎందుకు ఎలయన్స్ ని మేము కోరుకున్నాం ఎందుకు ప్రధానమంత్రి గారి ఆశీస్సులు ఈ కూటమికి కావాలి మనకి టీడీపీ జనసేన కూటమికి ఎందుకు ప్రధానమంత్రి గారి ఆశీస్సులు కావాలి అంటే మొత్తం వికసిత్ భారత్ వికసిత్ భారత్ ఉంటే మొత్తం భారతదేశం అంతా అమృత గడియలు ఉంటే ఒక ఆంధ్రప్రదేశ్లోనే వైఎస్ జగన్ పాలనలో విష గడియలు ఎటు చూసినా ఇసుక దోపిడి ఎటు చూసినా మట్టి దోపిడి ఎటు చూసినా స్కాములు ఇవన్నీ ఆగాలి అంటే ప్రధానమంత్రి గారి ముందుండి ఆంధ్రప్రదేశ్ ని నడిపిస్తే తప్ప దీనిని ముందుకు తీసుకెళ్లలేం అందుకని వారు ఆశీస్సులు కోరుకున్నాం మేము ఏ మాత్రం నిస్వార్థం లేకుండా నిస్వార్థంగా మేము మీ వికసిత్ భారత ఈ కళలో ఆంధ్రప్రదేశ్ ఐదు కోట్ల మంది ప్రజలు భాగస్వామ్యులు అవ్వడానికి మీ వెంట నడుస్తాం అన్న ఒక మాట నందుకు చాలా పెద్ద మనసుతోటి ఈ రోజున ప్రధానమంత్రి గారు ఈ కూటమికి ఆశీస్సులు తెలిపినందుకు వారికి ఐదు కోట్ల మంది ప్రజల తరఫున ఆంధ్రప్రదేశ్ ప్రజల తరఫున వారికి చేతులెత్తి నమస్కరిస్తున్నాను ప్రధానమంత్రి గారి గురించి ముఖ్యంగా ఇప్పుడు దాకా భారతదేశంలో ఎప్పుడు పద్మశ్రీలు పొలిటికలైజ్ చేస్తారు మొట్టమొదటిసారి ప్రధానమంత్రి గారు అడుగు పెట్టిన తర్వాత ప్రధానమంత్రి గారు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మటుకు మీకు కనిష్క మనకి కెనడా నుంచి ఉగ్రవాదులు కనిష్క బాంబుని పేల్చేస్తే ఫ్లైట్ ని పేల్చేస్తే ఆ కుటుంబం మొత్తం కోల్పోయారు మన తూర్పు గోదావరి జిల్లాకు చెందిన శంకురాత్రి చంద్రశేఖర్ గారు వారిని ఎవరు గుర్తించలేదు ఒక్క ప్రధానమంత్రి గౌరవనీయులు మనకి నరేంద్ర మోదీ గారు గుర్తించారు అలాగే ఏటి కుప్పాక బొమ్మలు సివి రాజు గారిని సహజ రంగులతోటి దానిని దాదాపు ఐదు వందల ఏళ్లుగా ఏటికొప్పాక బొమ్మల్ని ఆ కళని ముందుకు తీసుకెళ్తుంది దాన్ని గుర్తించింది ప్రధానమంత్రి గారు అబ్బారెడ్డి నాగేశ్వరరావు గారు మనకి నార్త్ ఈస్ట్ లో దాదాపు ముప్పై మూడు ఆర్కిడ్లు గుర్తిస్తే దాన్ని పద్మశ్రీగా వారికి ఇచ్చారు కోట సచ్చిదానంద శాస్త్రి పది సంవత్సరాలుగా హరికథా కళాకారులు వారిని గుర్తించారు దళిబాయి చలపతిరావు మన అనంతపురం మనకి జిల్లా నుంచి పోలు బొమ్మలాంటిని గత కొన్ని దశ డెబ్బై సంవత్సరాలుగా వారిని తీసుకెళ్తుంటే వారిని గుర్తించారు సుంకర వెంకట నారాయణరావు గారు ఆర్థోపెడిక్ పది లక్షల సర్జరీస్ చేశారు పోలియో వ్యాధిగ్రస్తులకి వారందరినీ గుర్తించిన మహానుభావులు మనకి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు అలాగే వేలు ఆనందాచ ఆనందాచారి మనకి స్థపతిని వారిని గుర్తించారు అలాగే మొగిలయ్య కిన్నెర మొగలయ్య ఎవరు గుర్తించరు ఇలాంటి వ్యక్తుల్ని మూల మనకి ఎక్కడ మూలాన ఉన్న మూల ఉన్న కళాకారుల్ని ప్రతి ఒక్కరిని గుర్తించి ఈ రోజున భారతదేశానికి ముఖ్యంగా దక్షిణ భారతానికి నూట ముప్పై ఐదు పద్మశ్రీలు ఇచ్చిన బలమైన నాయకులు మన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు వారికి మనస్ఫూర్తిగా నా కృతజ్ఞతలు తెలియజేసుకున్నాం వంద స్టార్ట్అప్స్ తోటి మనకి ప్రధానమంత్రి గారు రాకముందు ఉన్న భారతదేశం ఈ రోజున లక్ష పదిహేడు వేల ఒకటి లక్ష పదిహేడు వేల స్టార్టప్స్ ఈ రోజున భారతదేశంలో మొదలైన అందరినీ కలుపుకొని అందరినీ అందరితో కలిసి అందరి సహకారంతో ముందుకెళ్తున్నామని మేము భారతదేశం ప్రధానమంత్రి గారి నేతృత్వంలో ఉంటే కేవలం వైఎస్ జగన్ తన పార్టీ మనుషులు తన వారు తన మనుషులు తప్ప